Hello everyone, ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మీ వంతు సపోర్ట్గా ఈ వీడియోని లైక్ చేయండి. వీడియో అనేది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, చివరి వరకు చూడండి. వీడియోలోకి వెళ్లే ముందు మెగాస్టార్ చిరంజీవి గారు, నటసింహం బాలకృష్ణ గారు అండ్ విక్టరీ వెంకటేష్ గారు, వీళ్ళ ముగ్గురులో మీ ఫేవరెట్ హీరోస్ ఎవరో, వీళ్ళ ముగ్గురు ఫిల్మ్స్లో మీ ఫేవరెట్ ఫిల్మ్ ఏదో కింద కామెంట్ చేయండి. ఈ రోజు మనం నైన్టీన్ ఎయిటీ ఎయిట్లో సంక్రాంతి సీజన్లో కేవలం ఒక్క రోజు తేడాలో వీళ్ళ ముగ్గురు కూడా బాక్స్ ఆఫీస్ దగ్గర పోటీ పడటం అనేది జరిగింది. ఆ పోటీలో ఎవరు బిగ్గెస్ట్ సక్సెస్ ని సాధించారో, ఎవరు తోపుగా నిలిచారో ఇప్పుడు మనం చూద్దాం. ఈ బాక్స్ ఆఫీస్ పోటీలో ఒకే రోజు ఆడియన్స్ ముందుకు వచ్చే ఫోర్టీన్త్ జనవరి నైన్టీన్ ఎయిటీ ఎయిట్న సంక్రాంతి సీజన్లో మెగాస్టార్ చిరంజీవి గారి మంచి దొంగ అండ్ విక్టరీ వెంకటేష్ గారి రక్త తిలకం. వీటిల్లో చిరంజీవి గారి మంచి దొంగ సినిమా విషయానికి వస్తే కె రాఘవేంద్రరావు గారి స్టోరీ అండ్ డైరెక్షన్లో రూపొందింది ఈ సినిమా. కేవీఎస్ హరనాథరావు ఈ సినిమాకి డైలాగ్స్ అందించారు. దేవి ఫిలిం ప్రొడక్షన్స్ అనే బ్యానర్లో దేవి వరప్రసాద్ ఈ సినిమాని నిర్మించారు. చిరంజీవి గారు హీరోగా నటించినటువంటి ఈ సినిమాలో విజయశాంతి గారు అండ్ సుహాసిని గారు హీరోయిన్స్ గా నటించగా, రావు గోపాలరావు గారు అండ్ మోహన్ బాబు గారు లాంటి యాక్టర్స్ విలన్స్ గా నటించడం అనేది జరిగింది. ఇక ఈ సినిమాకి సినిమాటోగ్రాఫర్ కెఎస్ ప్రకాష్ సినిమాటోగ్రఫీ అందించగా, ఎడిటర్ కోటగిరి వెంకటేశ్వరరావు ఈ సినిమాని ఎడిట్ చేయడం అనేది జరిగింది. ఈ సినిమాకి కె చక్రవర్తి గారు మ్యూజిక్ అందించగా, ఈ సినిమాలోని మ్యూజిక్ అండ్ సాంగ్స్ అనేవి ఆ టైంలో మంచి సక్సెస్ ని సాధించాయి. అలా నూట నలభై ఏడు నిమిషాల లెంత్ తో ఫోర్టీన్త్ జనవరి నైన్టీన్ ఎయిటీ ఎయిట్న భారీ కాంపిటీషన్లో సంక్రాంతి సీజన్లో ఆడియన్స్ ముందుకు వచ్చింది మెగాస్టార్ చిరంజీవి గారి మంచి దొంగ. ఈ సినిమా కొంతవరకు మిక్స్డ్ రెస్పాన్స్ ని దక్కించుకుంది ఆడియన్స్ లో. అయితే ఓవరాల్ గా బాక్స్ ఆఫీస్ దగ్గర మంచి కమర్షియల్ హిట్ గా నిలిచింది చిరంజీవి గారి మంచి దొంగ సినిమా. అలా కె రాఘవేంద్రరావు గారు అండ్ మెగాస్టార్ చిరంజీవి గారి కాంబినేషన్ లో కమర్షియల్ సక్సెస్ఫుల్ మూవీస్ లో ఈ సినిమా కూడా ఒకటిగా నిలిచింది. అయితే అంతకంటే ముందు కె రాఘవేంద్రరావు గారు ఈ సినిమా స్టోరీని బాలకృష్ణ గారికి చెప్పడం జరిగింది అనే రూమర్ అనేది ఉంది. అయితే అప్పటికే స్టోరీ విన్న బాలకృష్ణ గారు చాలా మూవీస్ తో బిజీగా ఉండడంతో ఈ సినిమాని చేయలేక రిజెక్ట్ చేశారనే టాక్ అనేది ఉంది ఇండస్ట్రీలో. అలా మెగాస్టార్ చిరంజీవి గారికి ఆ ఏడాది బిగినింగ్ లో హిట్ ఫిల్మ్ గా నిలిచింది ఈ సినిమా. మరి ఈ సినిమా మీలో ఎంతమందికి ఫేవరెటో ఈ సినిమాపై మీ ఒపీనియన్ ని కింద కామెంట్ చేయండి. అండ్ ఈ సినిమా కనుక బాలకృష్ణ గారు చేసి ఉండుంటే ఎలా ఉండేదని మీరు అనుకుంటున్నారో మీ ఒపీనియన్ ని కూడా కింద కామెంట్ చేయండి. ఇక అదే రోజు ఫోర్టీన్త్ జనవరిన ఆడియన్స్ ముందుకు వచ్చింది విక్టరీ వెంకటేష్ గారు హీరోగా నటించినటువంటి రక్త తిలకం. నైన్టీన్ ఎయిటీ సెవెన్లో రిలీజ్ అయినటువంటి బెంగాల్ ఫిలిం ప్రతీకార్ సినిమాకి ఈ cinema official Telugu remake film.
Director B Gopal screenplay and direction లో తెరకెక్కినటువంటి ఈ సినిమాకి రైటర్స్ పరుచూరి బ్రదర్స్ కొంతవరకు స్టోరీలో మార్పులు చేసి డైలాగ్స్ అనేవి అందించడం జరిగింది ఈ సినిమాకి. శ్రీ ఉషా ఆర్ట్ ప్రొడక్షన్స్ అనే బ్యానర్లో ఏ అశోక్ కుమార్ ఈ సినిమాని నిర్మించారు. ఇక ఈ సినిమాని సురేష్ ప్రొడక్షన్స్ వాళ్ళే డిస్ట్రిబ్యూట్ చేయడం అనేది జరిగింది. వెంకటేష్ గారు హీరోగా నటించినటువంటి సినిమాలో అమలా గారు హీరోయిన్ గా నటించారు. సినిమాటోగ్రాఫర్ ఎస్ గోపాల్ రెడ్డి ఈ సినిమాకి సినిమాటోగ్రఫీ అందించగా ఎడిటర్ కేఏ మార్తాండ్ ఈ సినిమాని ఎడిట్ చేశారు. ఈ సినిమాకి చక్రవర్తి గారు మ్యూజిక్ ని అందించారు. అలా రివెంజ్ బ్యాక్ డ్రాప్ మూవీగా తెరకెక్కినటువంటి ఈ ఫిలిం ఫోర్టీన్త్ జనవరి నైన్టీన్ ఎయిటీ ఎయిట్న నూట ముప్పై ఐదు నిమిషాల లెంత్తో ఆడియన్స్ ముందుకొచ్చింది. బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమా కూడా హిట్ ఫిలింగా నిలిచింది. వెంకటేష్ గారు కూడా ఇయర్ బిగినింగ్ లోనే ఈ సినిమాతో మంచి హిట్ ని బాక్స్ ఆఫీస్ దగ్గర అందుకున్నారు. మరి ఈ సినిమాపై మీ ఒపీనియన్ ని కింద కామెంట్ చేయండి. ఇక ఈ టూ ఫిలిమ్స్ రిలీజ్ అయిన తర్వాత రోజే భారీ అంచనాలతో ఆడియన్స్ ముందుకు వచ్చింది నటసింహం బాలకృష్ణ గారు హీరోగా నటించినటువంటి ఇన్స్పెక్టర్ ప్రతాప్. డైరెక్టర్ ముత్యాల సుబ్బయ్య డైరెక్షన్ అండ్ స్క్రీన్ ప్లేలో తెరకెక్కింది ఈ సినిమా. ఈ సినిమాకి ఎంవిఎస్ హరనాథరావు డైలాగ్స్ అందించడం అనేది జరిగింది. కృష్ణ చిత్ర అనే బ్యానర్లో వై అనిల్ బాబు ఈ సినిమాని ప్రొడ్యూస్ చేశారు. ఈ సినిమాకి స్టోరీ కూడా కృష్ణ చిత్ర యూనిటే అందించారు. నటసింహం నందమూరి బాలకృష్ణ గారు హీరోగా నటించినటువంటి ఈ సినిమాలో విజయశాంతి గారు హీరోయిన్ గా నటించారు. సినిమాటోగ్రాఫర్ నందమూరి మోహన కృష్ణ ఈ సినిమాకి సినిమాటోగ్రఫీ అందించగా ఎడిటర్ గౌతమ్ రాజు గారు ఈ సినిమాని ఎడిట్ చేయడం అనేది జరిగింది. ఈ సినిమాకి కూడా చక్రవర్తి గారే మ్యూజిక్ అందించారు. అలా నూట నలభై తొమ్మిది నిమిషాల లెంత్తో ఫిఫ్టీన్త్ జనవరి నైన్టీన్ ఎయిటీ ఎయిట్న సంక్రాంతి సీజన్లో భారీ పోటీలో ఆడియన్స్ ముందుకు వచ్చింది నటసింహం బాలకృష్ణ గారి ఇన్స్పెక్టర్ ప్రతాప్. బీభత్సమైన ఎక్స్పెక్టేషన్స్ తో రిలీజ్ అయినటువంటి ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర మంచి కమర్షియల్ సక్సెస్ గా నిలిచింది. అండ్ ఓపెనింగ్స్ లో ముందు రోజు రిలీజ్ అయినటువంటి రెండు సినిమాల్ని కూడా ఈ సినిమా భారీ మార్జిన్ తో బ్రేక్ చేయడం అనేది జరిగింది ఆ మూవీస్ యొక్క ఓపెనింగ్ కలెక్షన్స్ ని. అలా బాక్స్ ఆఫీస్ దగ్గర మంచి హిట్ గా నిలిచింది ఈ సినిమా. ఏడు సెంటర్స్ లో డైరెక్ట్ గా వంద రోజుల థియేట్రికల్ రన్ ని సక్సెస్ఫుల్ గా సాధించి ఈ విడుదలైనటువంటి మూడు సినిమాల్లోకి కూడా ఈ ఫీట్ ని సాధించినటువంటి వన్ అండ్ ఓన్లీ మూవీగా సెన్సేషనల్ రికార్డ్ ని సెట్ చేసింది బాక్స్ ఆఫీస్ దగ్గర నటసింహం బాలకృష్ణ గారి ఇన్స్పెక్టర్ ప్రతాప్. ఇక ఈ మూడు సినిమాలు కూడా సక్సెస్ఫుల్ గా థియేటర్స్ లో రన్ అవుతున్న సమయంలోనే మూడు వారాల గ్యాప్ లో ఈ మూవీస్ తో పోటీ పడుతూ ఆడియన్స్ ముందుకు వచ్చింది శోభన్ బాబు గారు హీరోగా నటించినటువంటి దొంగ పెళ్లి అనే సినిమా.
నైన్టీన్ ఎయిటీ సెవెన్లో రిలీజ్ అయినటువంటి ఒక తమిళ సినిమాకి ఒఫీషియల్ రీమేక్ ఈ సినిమా. రవిరాజా పినిశెట్టి గారి డైరెక్షన్లో తెరకెక్కినటువంటి సినిమాకి రైటర్ సత్యానంద్ గారు డైలాగ్స్ అందించారు. శోభన్ బాబు గారు, విజయశాంతి గారు అండ్ సుమలత గారు ఈ సినిమాలో హీరో అండ్ హీరోయిన్స్ గా నటించడం అనేది జరిగింది. శ్రీ వెంకటకృష్ణ ఫిలిమ్స్ అనే బ్యానర్లో ఈ సినిమాని నిర్మించారు. ఇక బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమా బిలో యావరేజ్ మూవీగా సరిపెట్టుకోవాల్సి వచ్చింది. ఒక రకంగా చెప్పాలంటే ఫెయిల్యూర్గా నిలిచింది ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర. ముగ్గురు స్టార్ హీరోల సినిమాలు కూడా సక్సెస్ఫుల్ గా థియేటర్స్ లో రన్ అవుతున్న సమయంలోనే మూడు వారాల గ్యాప్ లో పోటీ పడుతూ రిలీజ్ అయినటువంటి ఫిలిం బాక్స్ ఆఫీస్ దగ్గర ఫెయిల్యూర్ గా నిలిచింది. ఇక బాక్స్ ఆఫీస్ ర్యాంకింగ్ విషయానికి వస్తే మెగాస్టార్ చిరంజీవి గారు నటించినటువంటి మంచి దొంగ సినిమా మాస్ ఆడియన్స్ ని బాగా అట్రాక్ట్ చేసి బాక్స్ ఆఫీస్ దగ్గర కమర్షియల్ హిట్ గా నిలిచింది. అండ్ కలెక్షన్స్ పరంగా ఫస్ట్ ప్లేస్ లో నిలిచింది ఈ లిస్ట్ లో ఈ మూవీ. ఇక బాలకృష్ణ గారి inspector Pratap cinema action movie lovers ని విపరీతంగా ఆకట్టుకొని సెకండ్ ప్లేస్ లో నిలిచింది. ఓపెనింగ్స్ లో ఈ రెండు సినిమాల్ని డామినేట్ చేసినటువంటి ఈ సినిమా మాస్ ఆడియన్స్ లో కొంతవరకు రీచ్ ని సరిగ్గా అందుకోకపోవడంతో ఓవరాల్ గా టాప్ టూ మూవీగా నిలిచింది ఈ సంక్రాంతికి రిలీజ్ అయినటువంటి సినిమాల్లో. ఇక విక్టరీ వెంకటేష్ గారి రక్త తిలకం సినిమా టాప్ త్రీగా నిలిచింది ఈ మూడు సినిమాల బాక్స్ ఆఫీస్ ర్యాంకింగ్ లో. ముఖ్యంగా ఈ సినిమా డిఫరెంట్ ఫిల్మ్స్ ని ఇష్టపడే వాళ్ళని అండ్ ఫ్యామిలీ ఆడియన్స్ ని కూడా బాగా అట్రాక్ట్ చేసిందనే చెప్పాలి. ఈ విధంగా ఈ మూడు సినిమాలు కూడా నైన్టీన్ ఎయిటీ ఎయిట్ సంక్రాంతి సీజన్ లో ఒక రోజు గ్యాప్ లో బాక్స్ ఆఫీస్ దగ్గర పోటీ పడగా మూడు సినిమాలు బాక్స్ ఆఫీస్ దగ్గర మంచి విజయాల్ని సాధించాయి. అయితే ర్యాంకింగ్స్ పరంగా మెగాస్టార్ చిరంజీవి గారి సినిమా ఫస్ట్ ప్లేస్ లో, బాలకృష్ణ గారి సినిమా సెకండ్ ప్లేస్ లో, వెంకటేష్ గారి సినిమా థర్డ్ ప్లేస్ లో నిలవాల్సి వచ్చింది ఈ సినిమాల జానర్స్ అండ్ ఆడియన్స్ లో వీటికి దక్కినటువంటి ఆదరణ వల్ల. సో చూసారు కదా, ఈ త్రీ ఫిలిమ్స్ లో మీ ఫేవరెట్ ఫిల్మ్ ఏదో, ఈ బాక్స్ ఆఫీస్ కాంపిటీషన్ పై మీ ఒపీనియన్ ని కింద కామెంట్ చేయండి.